గారు.
ఎస్ అండి.
ఆ, మేడం మొన్న తిరుమలకి వెళ్ళాం మేడం.
ఓకే అండి, ఓకే అండి.
తిరుమలకి వెళ్తే ఆ, నడిచి వెళ్ళి మెట్టు మెట్టుకి బొట్టు పెట్టుకొని వెళ్తానని మొక్కుకున్నాను మేడం. మా బాబుకి హెల్త్ బాగాలేకపోతే.
వండర్ఫుల్,
ఆ, సో అంటే ఆర్తి కనిపిస్తుంది కదా మేడం, నడుచుకొని వెళ్ళేదాకా అక్కడ వరకు ఎక్కడ కూర్చోకుండా ప్రతి మెట్టుకి రెండు వేల మెట్లకి కంటిన్యూస్ గా పెట్టుకొని వెళ్ళాను మేడం. హోపోనోపోనో చేసి
అమేజింగ్, అమేజింగ్. నాకు కూడా చాలా ఇష్టం. నేను ఇక్కడ బహమాస్ వచ్చే ముందు కూడా చేసి వచ్చాను. Thank you very much. Amazing, congratulations అండి.
ఒక్కదాన్నే నేను ఒక్కదాన్నే నడుచుకుంటూ మొత్తం మెట్లు పెట్టేశాను మేడం, పసుపు కుంకుమ రెండింటిని.
I know, amazing, amazing, congratulations.
పడింది madam.
Beautiful, congratulations. Yes, yes, this is amazing, this is amazing. The power, the power అంతే. ఇంకెవరు ఇక్కడ? శివ గారు ఎక్సలెంట్ అండి. Yes, yes, congratulations. ఏంటి మీరు రిజల్ట్స్ అండి? లావ లావణ్య గారు రిజల్ట్స్. ఓకే చెప్పండి, ఫాస్ట్ చెప్పేసాను. హర్షిత ఫైవ్ మినిట్స్ నాన్న, ఫైవ్ మినిట్స్ అని చెప్పి. వాణి గారు మిమ్మల్ని కూడా అడుగుతాను.
చెప్పండి.
ఎస్, ఎవరెవరు కనెక్ట్ అయ్యారో very important that is. Yes, yes తల్లి, yes, Love you అండి.
I'm sorry thank you madam.
ఎస్ చెప్పండి, మీరు యూనివర్స్ కనెక్ట్.
Madam మొన్న మీతో సాటర్డే మాట్లాడాను. సండే నాన్నగారు ఒక ఆయన వచ్చారు, మీకు ఇల్లు కట్టుకోవడానికి నేను మెటీరియల్ ఫ్రీగా ఇస్తానని చెప్పారు.
Congrats, this super.
ఇసుక, మెటల్, cement మొన్న మీరు పెట్టుకోండి, హాఫ్ ఆఫ్ the amount దాంట్లో పోతుంది కదా, సైట్ ఉంది ఆల్రెడీ, కట్టమంటే నేను ఫ్రీగా ఇస్తాను, లో మీరు శంకుస్థాపన చేసేసుకుని స్టార్ట్ చేసేయండి అని చెప్పేసి చెప్పారు.
Congratulations, beautiful, amazing. Congratulations Lavanya గారు, అమేజింగ్. This is big. ఈ రోజు మనం
అది త్వరగా అయిపోవాలని చెప్పేసి మీ విష్ కావాలి మేడం.
ఎస్, why not? అసలు యూనివర్స్ వచ్చేస్తుందండి. ఇంకంతే, మీకు ఆ మధ్యలో ఏ థాట్ వచ్చినా మీరు దాన్ని క్లీన్ చేసేసుకోండి. అమేజింగ్. ఇవాళ అందరికీ కలిపి ఒకసారి కంగ్రాచులేషన్స్ చెప్దాం. ఇక్కడ వాణి గారు ఉన్నారు.
I'm sorry, please forgive me. Thank you, I love you madam.
Thank you, I love you అండి. ఎస్ చెప్పండి, చెప్పండి.
నేను మొన్న నార్త్ పోల్ది మీరు చెప్పిన తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచి నాకు మా కింద నా టెనెంట్ అసలు చాలా చాలా రోజులు బట్టి రెంట్ ఇవ్వట్లేదు.
ఓకే అండి.
కానీ ఆ రోజు నేను ఆయననే ఆ, తలుచుకుంటూ హోపోనోపోనో ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ చేశాను. సేమ్ డే సాయంత్రం ఆయన ఫోన్ చేసి మిగిలింది నేను తర్వాత ఇస్తాను, ఈ రోజు మీకు ఫిఫ్టీ థౌజండ్ ఇస్తున్నాను నేను ఆయన పంపించారు మేడం. ఆయన బాబు కూడా చాలా హ్యాపీ అయిపోయి, అమ్మ నువ్వు చేసావు కదా అందుకే ఇవాళ వచ్చింది అని చెప్పని బాబు చెప్పమన్నాడు మీకు.
Why not? Oh my
అది చాలా హ్యాపీ. ఇది ఇది వరకు కూడా మీవి నేను ఆ, దీంట్లో యూట్యూబ్ లో చూసింది, జనవరి ఫస్ట్ ముందు మూడు ప- చెప్పారు టెక్నిక్స్ మీరు.
right, right అండి.
ఒకటి గ్లాస్ లో వాటర్ వేసి హార్ట్ కనెక్ట్ అవుతది, అరిచేత్తో పట్టుకుని ఓపెన్ ఓపెన్ చేసి అది మీరు మాకు- మన పాజిటివ్ గా చెప్పుకుని అవి మీరు తాగేసి తర్వాత ఏమో ఎక్కువ మనీ తల కింద పెట్టుకుని ఓపెన్ ఓపెన్ చేసి తల కింద పెట్టుకోమని, ఇంకోటేమో కుబేర ముద్ర ఒకటి చెప్పారు.
తాగేసి. కింద.
అవి మూడు కూడా నేను అలా కంటిన్యూగా చేస్తున్నాను ఇప్పటి వరకు. కానీ ఫిఫ్టీన్ డేస్ చేయగానే నాకు చాలా రెండు జరిగాయి మిరాకిల్స్. అప్పుడు కూడా ఇంకా ఇవ్వవలసిన మనీ ఉన్నా కూడా ఒకళ్ళు ఇవ్వవలసిన డబ్బు One lakh twenty five thousand వచ్చింది.
అమేజింగ్. Excellent.
తర్వాత నేను మా పెద్ద పాపతో సుహాసిని నోవు చేయించాలని ఎంతో కోరికగా ఉన్నాను. అది కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్న నోము ఆ రోజు నూట ఎనిమిది మంది ముత్తైదులను పిలిచి అందరికీ పసుపు కుంకాలు, సుహాసిని సామాన్లు అన్ని పెట్టి ఆ నోవు చేయించి ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యాను. అప్పటి నుంచి మీకు ఇది షేర్ చేయాలని నాకు చాలా కోరికగా ఉంది. ఈ రోజుకి నాకు <laughs> యూనివర్స్ నాకు ఇప్పుడు బ్లెస్సింగ్స్ చూపించారు మీరు.
మీరు బ్యూటిఫుల్ అండి.
అదే అది మీతో షేర్ చేసుకోవాలని చాలా మట్టుకి ధైర్యం బాగా వచ్చింది నాకు.
నేను కరెక్ట్ అదే అదే కాదు.
అంత ముందు చాలా చాలా డల్ అయిపోయేదాన్ని, కొంత టెన్షన్ వచ్చేసేది.
<laughs>
కానీ ఇప్పుడు అవన్నీ పోయి కొంచెం ధైర్యంగా నిలబడగలుగుతున్నాను, చాలా ధైర్యంగా నిలబడగలుగుతున్నాను. అది అది మేడం, ఇది ఇలాగా.
లవ్లీ లవ్లీ. మనం ఏదైనా చేయగలమండి, యూనివర్స్ తో కనెక్ట్ అయితే ఏదైనా చేయగలం.
I'm sorry, please forgive me. Thank you, I love you madam.
All new faces, నాకు హ్యాపీగా అనిపించింది ఇప్పుడు వాణి గారు కానీ మిమ్మల్ని. ఎస్ ఎస్ చెప్పండి. <chuckles> Yes.
Madam, Friday Saturday మనం క్యూ అండ్ ఏ సెషన్స్ చేసుకున్నాం కదా, ముందు రోజు నైట్ నాకు ఆయిల్ పడింది.
Okay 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 I know.
So ఇదంతా చాలా రెడ్ అయిపోయి బబుల్స్ వచ్చేసినాయి. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత నాకు ఏమనిపించిందంటే ఈ పెయిన్ నాది కాదు, నేను ఎక్కడి నుంచో తెచ్చుకున్నాను, ఎవరికో బాధ ఇచ్చి ఉంటాను
Look at that. Correct.
అని అనిపించి, సో ఈ పెయిన్ నాది కాదు తీసేయమని చెప్పి హోపోనోపోనో చేశాను. టూ అవర్స్ లో మొత్తం తగ్గిపోయింది.
Look at that. Amazing. Lakshmi Deepika గారు ఇంత బ్యూటిఫుల్ బాడీ వేసుకొని అసలు మీకు యూనివర్స్ కనెక్ట్ అయిపోయారు మీరు, ఇంకేంటి? <laughs>
రాసేసరికి లెవెన్ థర్టీ అయింది. అసలు పెయినే లేదు మేడం, బబుల్ ఉంది కానీ అసలు పెయిన్ లేదు.
Amazing. Thank you very much. Look at that. That is ఆనంద బాష్పాలు. కానీ ఎక్సలెంట్. అందరూ గట్టిగా ఒక్కసారి ఈరోజు ఇంకెవరైనా ఉన్నారండి? ఇంకెవరైనా ఉన్నారా? శ్రావణి గారు చెప్పండి, ఏ ఏంటి ఏం చెప్పాలి?
మేడం మేము ఒక ఒకటి జరిగింది మేడం. నిన్న నిన్న మండే కదా! ఆ! ఓకే. మేము పట్టీలు నాకు తీసుకోవడానికి వెళ్ళామన్నమాట.
ఆహా.
పట్టీలు తీసుకునే దగ్గర ఏం జరిగిందంటే నావి పాత పట్టీలు ఉండే. సో, అవి ఇచ్చేసి వాటి ప్లేస్‌లో కొత్త పట్టీలు తీసుకుందాం అని చెప్పేసి అన్నారమ్మ.
Okay
okay అని చెప్పేసి మేడం. షాప్‌కెళ్ళాక అ నేను అక్కడికి వెళ్ళే వెళ్ళే వరకి కూడా హోపోనోపోనో చేసుకుంటూనే వెళ్ళినా మేడం నేనసలు.
okay okay.
అక్కడ ఎంత బా వాళ్ళు ఎంత బాగా మాట్లాడారంటే చాలా బాగా మాట్లాడారు మేడం అసలు.
Oh yeah,
ఆహ్ చేసాడు మమ్మల్ని పాత బట్టలు అడగడమే మర్చిపోయాడు మేడం. మొత్తమే మర్చిపోయాడు. <chuckles>
so sweet. <chuckles> Lovely.
అయితే మేము గుర్తులేదు మేడం. గుర్తులేదు బయటకొచ్చేసాం. తర్వాత మమ్మీకి గుర్తొచ్చిందన్నమాట. నాని పాత పట్టీలు ఇచ్చావా అంటే, ఇవ్వలేదు మమ్మీ అని చెప్పేసి మళ్ళీ మీరన్నారు కదా మేడం వాళ్ళది అట్లా ఉంచుకోవద్దు అని చెప్పేసి.
నేను అన్నా మేడం, Vardhini మ్యామ్ ఏమన్నారు, వద్దు మనం ఇచ్చేద్దాం పా అని షాప్ పోయి ఆయనకి ఇస్తే thank you ma'am అంటారు మేడం.
ఆ! మస్తు హ్యాపీ‌గా ఫీల్ అయ్యిండు మేడం అసలు.
నాకైతే ఫుల్ హ్యాపీ అయింది మ్యామ్.
ఆ హ్యాపీనెస్ మనకు, ఆ హ్యాపీనెస్ యూనివర్స్.
మీరే గుర్తొచ్చిండ్రు.
మనకి పట్టి కాదు కావాల్సింది, ఆ హ్యాపీనెస్ కావాలి.
చాలా
Four thousand rupees ma'am, four thousand four thousand rupees.
ఆ! ఆ పట్టీలకు four thousand madam. చాలా హ్యాపీ ఆయనకి ఆ ప్రిన్స్‌లెస్ నాకు ఆయన ఫేస్‌లో నవ్వు చూడగానే ప్రిన్స్‌లెస్ అనిపించింది మేడం. చాలా బాగా అనిపించింది అసలు.
I know. అంతే అంతే. Congratulations. Yes my dear beautiful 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 universe ఎలా కనెక్ట్ అవుతుందో హ్యాపీనెస్ యూనివర్స్ అనేది అర్థం చేసుకుంటే చాలు, లవ్ ఏ యూనివర్స్ అని అర్థం చేసుకుంటే చాలు, డబ్బు వచ్చేస్తుంది. ఇంకా దానికోసం మనం ఏం కంగారు పడక్కర్లా, మన ఇంటెన్షన్ రాసుకుంటే చాలు. ఏం జయలక్ష్మి గారు రిజల్టా? రిజల్ట్ ఓకే, క్విక్ గా చెప్పేసి. Yes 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 yes.
Hi ma'am, I'm sorry, thank you, I love you ma'am.
Hi hi I love you. Yes.
Ma'am, actually నా పేరు విమల మ్యామ్. ఇది మా మమ్మీ అకౌంట్. మా మమ్మీ వినర్, నేనే మనీ కట్టి నేను వింటున్నాను Mummy phone లో.
Very good.
okay ma'am, అయితే నాకు చిన్న బాబు ఉన్నాడు మ్యామ్, నైన్ టెన్ మంత్స్ బాబు.
Okay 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 చెప్పండి.
క్రియేషన్ రాసుకోవడం కుదరలేదు మ్యామ్. సో రోజు చిన్న బాబు మ్యామ్.
అంటే చిన్న పాప చెప్పండి.
నేను మాకు బిజినెస్ కూడా ఉంది, అటు ఇటు చూసుకుంటూ బాబుతో నాకు క్రియేషన్ రాయడం కుదరకపోతే విజువలైజేషన్ చేసుకోమన్నారు కదా మ్యామ్. రోజు ఒక టైంకి ఉన్న డెప్ట్స్ అన్ని క్లియర్ అయిపోవాలి, బిజినెస్ కి తీసుకొచ్చిన అన్ని క్లియర్ అయిపోవాలని చెప్పి మా హస్బెండ్ పేరు ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో వాళ్ళందరి నేమ్స్ వాళ్ళ ఫొటోస్ చూస్తూ రోజు ఓపెన్ ఓపెన్ చేసుకొని క్రియేషన్ కూడా అనుకున్నాం మ్యామ్. ఇవాళ అందరికి టెన్ లాక్ రూపీస్ మొత్తం క్లియర్ చేసేసాం మ్యామ్ మేము. Ten lakhs
This is big, this is beautiful. Yeah,
చేసుకుని టెన్ లాక్స్ క్లియర్ చేసేసాం ఇవాళ అందరికి.
ఇప్పుడు హర్షిత అన్మ్యూట్ చేయి. అందరికి గట్టిగా ఈ రోజు విమల.
Congratulations.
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 Yeah yeah మనకి ఎలా ఉండాలంటే ఓన్లీ టైం ఫర్ రిజల్ట్స్ అయిపోవాలి ఒకరోజు, ఇంకేం ఉండకూడదు. అది నా విష్ అందరికీ. నా టీం మొత్తం amazing knowledge and amazing universe connection జరగాలి. ఆన్ గోయింగ్ వర్క్ అదే చేయాలి. Okay, thank you so much for the beautiful team and Prashanth and Harshita, Prasad Maya, Nandini, అందరికీ bye bye.
Thank you ma'am.
Love you, love you. Thank you Prashanth.
Love you.